Hi everyone, welcome to Padhu's Vlog's. మన ఇంటి రుచులు బై తాన్వి. ఈరోజైతే నేను ఒక ఎగ్ రెసిపీతో అయితే మీ ముందుకు ఇలా వచ్చేసాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి రోటీస్లోకి. ఇలా అయితే ట్రై చేయండి, నాకైతే తెలిసి మీకైతే బాగా నచ్చుతుంది అనమాట. కర్రీ చాలా సింపుల్గా ఉంటుంది, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. కర్రీ వచ్చేసి రోటీస్లోకి, పుల్కాస్లోకి, బటర్ నాన్లోకి చాలా అంటే చాలా నాన్ వెజ్ ఇష్టపడే వాళ్ళకైతే చాలా అంటే చాలా బాగా నచ్చుతుంది అనమాట. కర్రీ వచ్చేసి చూడండి ఎలా చేస్తున్నాను, ఏమేమి వేస్తున్నాను మీకైతే కొంచెం వివరంగా చూపిస్తాను చూడండి ఒకసారి. సో నేను ఇక్కడైతే ప్యాన్ తీసుకొని ఇలాచీసు, చిన్న చెక్క ముక్క, రెండు లవంగ ముక్కలు అవి వేసాను. లైట్గా ఫ్రై అవుతుంది. సో నేనైతే ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక five to six medium size tomatoes add చేసుకొని అందులో ఒక ఫోర్ చిల్లీస్ వేసుకొని ఒక రెండు మూడు ఇంచుల అల్లం ముక్క వేసి చిన్నులపాయలు వేసేసి గుప్పడి కొత్తిమీర వేసేసి నేనైతే ప్యూరీలాగా పట్టేసుకున్నాను. తర్వాత మనం ప్యాన్లో హీట్ అయిన తర్వాత వేసుకున్నాం కదా మసాలా ఏవైతే దినుసులు వేసుకున్నామో అవి వేగిన తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్ పీసెస్లా కట్ చేసుకుని అవి ఫ్రై అయిన తర్వాత కొంచెం దోరగా బాగా వేగి పచ్చి స్మెల్ అంతా పోయి ఆనియన్స్ లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత అంత బాగా వేగిన తర్వాత మనం ఏం చేద్దామంటే ఇప్పుడు మిక్సీ ఏదైతే పట్టుకున్నామో ప్యూరీని అది ఫ్రై అయిన దానిలో వేసేసుకొని మంచిగా ఇలా చూసారు కదా బబుల్స్ ఎలా అయితే వస్తుందో బాగా అనమాట. వాటర్ అంతా ఇంకిపోయి మసాలా అంతా బాగా దగ్గరగా అవుతుంది. ఇందులో మనం వేసుకోవాల్సింది వచ్చేసి ఏంటంటే రుచికి సరిపడా సాల్ట్, కారం ఎక్కువ తీసుకున్న వాళ్ళు ఇంకొంచెం ఎక్కువ స్పైసీగా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడైతే మీడియం సైజు స్పూన్ తోటి వన్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను, టూ స్పూన్స్ కారం వేసుకున్నాను, కొంచెం స్పైసీ ఎక్కువ ఉంటుంది కాబట్టి. అందులో ధనియాల పౌడర్ తీసుకున్నాను కొంచెం. ఇవన్నీ వేసి కొంచెం బాగా దగ్గర పడి ఆయిల్ పైకి తేలిన తర్వాత హాఫ్ కప్ అయితే పెరుగుని నేను కొంచెం విస్క్ చేసేసుకొని ఆ పెరుగున గ్రేవీ ఏదైతే ఫ్రై అవుతుందో దగ్గరికి ఆ ఫ్రైలో నేనైతే పెరుగునైతే యాడ్ చేసేసుకున్నాను. ఆ పెరుగు యాడ్ అయ్యి కొంచెం మొత్తం థిక్గా కన్సిస్టెంట్ మనకు కనిపిస్తూ ఉంది కదా, ముద్దగా అయిపోయి అప్పుడు మనం ఏదైతే మిక్సీ జార్లో వేసుకున్న తీసేసాం కాబట్టి ఆ మిక్సీ జార్లో వాటర్ యాడ్ చేసుకుంటే కొంచెం లెఫ్ట్ ఓవర్ అయ్యి ఉన్న మసాలా ఐటమ్స్ ఏమో ఏమన్నా ఉంటుంది కదా ప్యూరీ లాంటివి అలాంటివి అవి, సో అయితే అవి వేస్ట్ చేయకుండా ఆ వాటర్ని అయితే మనం యాడ్ చేసుకోవచ్చు కర్రీలోకి. ఇక్కడైతే నేను బాయిల్ చేసిన ఎగ్స్ ఎయిట్ అయితే తీసుకున్నాను ఈ కర్రీలోకి. సో ఇక్కడైతే దీనైతే నేను ఎగ్ స్లైసెస్ కట్ చేయడానికి అయితే నేను ఇదైతే యూస్ చేస్తున్నాను. చూడండి ఎంత థిన్ లేయర్ లాగా ఎలా వస్తున్నాయి ఎగ్నైతే ఇలా అయితే వేసుకోవచ్చు. లేదా మనం ఎగ్ని మామూలుగా ఒక టూ పీసెస్ చేసుకుని దాన్ని చిన్న చిన్న క్యూబ్స్లా కూడా మనం కట్ చేసుకోవచ్చు. నేనైతే నా దగ్గర ఇది ఉంది కాబట్టి నేను ఇదైతే యూస్ చేశాను. బట్ మీ దగ్గర ఇది లేకపోయినా నార్మల్గా నైఫ్ తోటైనా సరే మీరు నచ్చిన సైజులో అయితే కట్ చేసుకొని వేసుకోవచ్చు. చూసారా, గ్రేవీ బాగా కనిపిస్తుంది కదా, ఆయిల్ అంతా పైకి తేలి బాగా మంచిగా పచ్చి స్మెల్ పోయి అన్నీ ఈవెన్గా అన్ని టేస్ట్ అంతా సరిపోయిన తర్వాత ఫైనల్గా ఒక జస్ట్ ఒక టూ త్రీ మినిట్స్ కట్టేస్తాము అని అనుకున్నప్పుడు మనం ఏవైతే బాయిల్ చేసి కట్ చేసుకున్న స్లైసెస్, ఎగ్ స్లైసెస్ ఏవైతే ఉన్నాయో అవి అందులో యాడ్ చేసేసుకుంటాము మనం ఫైనల్గా. సో నేను ఇందులో అయితే బాగా ఒక టూ త్రీ మినిట్స్ అయిపోయింది. చాలా డెలికేట్గా మనము మిక్స్ చేసుకోవాలి కర్రీని. బరాబర్ తిప్పేస్తే ఏంటంటే కొంచెము మొత్తము ఇదైపోయేలా స్మాష్ అయిపోద్ది అనమాట, బాయిల్డ్ ఎగ్ కాబట్టి. ఫైనల్గా నేను కొత్తిమీర అయితే యాడ్ చేసుకొని తర్వాత వన్ ఇంచ్ సైజు నేను బటర్ అయితే అందులో క్యూబ్ అయితే పెట్టేశాను. ఫైనల్ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. Please guys, thanks for watching. Please subscribe my channel once again. Bye, thank you.